సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ కంగ్టి మండలం దేగుల్వాడి గ్రామంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని సోమవారం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. త్రాగునీటి కోసం గ్రామంలో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారని పేర్కొన్నారు. వీధి దీపాలు లేక రాత్రిపూట వీధుల్లో తిరిగేందుకు ఇబ్బందిగా ఉందని అన్నారు. గ్రామ కార్యదర్శిని సంప్రదిస్తే నిధులు లేవని అంటున్నారని తెలిపారు. అధికారులు స్పందించి నీటి కొరత, వీధి దీపాల కొరత లేకుండా చూడాలని డిమాండ్ చేశారు.
ಏನಿಲ್ಲ, ಈ ಟಾಕಿ ಒಣಗಿ ಎಂಟು ದಿನ ಆಯ್ತು, ಒಬ್ರು ಮಾಡೋಣಿಲ್ಲ ಮಾಡೋಣಿಲ್ಲ. ಈಗ ನೀರಿನ ಭಾಳ ತಾಪ ತಾಪ ಅದ ನಮಗೆ. ಎಲ್ಲಿ ಕರೆಂಟ್ ಇಲ್ಲ ಉಂಟ ಸದ್ಯನ. ಟಾಕಿ ತುಂಬ್ಕೊಂಡ್ರೆ ಅವು ನೀರು ಸದ್ಯನ ಇರ್ತಾವ.
ఒక్క బల్బు లేదు, నాలుగు నెలలు అవుతుంది. సెక్రటరీకి అడిగితే బడ్జెట్ లేదు. నిన్న రాత్రి ఫోన్ చేసిన, సార్ వాటర్ గురించి ఏమైందంటే వచ్చింది స్టార్టర్ రెండు వందల వరకు ఉంది. అది ఇట్లా ఎప్పుడు జరగలే. వారం కింద వారం పది రోజులు అవుతుంది వాటర్ వస్తలేవు. ఒక్క లైట్ లేదు, ఏ స్తంభంకి ఒక్క లైట్ లేదు, బజార్ లైన్ లేదు. రెండు వందల వరకు ఉన్నా కానీ బడ్జెట్ లేదు, గ్రామ పంచాయతీ బడ్జెట్ లేదు. దిగులువాడి మొత్తం ఈ పరిస్థితి అయిపోయింది.